తెలంగాణ ప్రభుత్వం భూముల క్రమబద్ధీకరణకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా Layout regularisation scheme L R S గడువును పొడిగిస్తూ, నిబంధనలను సవరిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్తే, తెలంగాణ ప్రభుత్వం భూముల క్రమబద్ధీకరణ ప్రక్రియను మరింత సరళం చేస్తూ గతంలో ఉన్న నిబంధనలను సవరించింది. మెట్రోపాలిటన్ పట్టణాభివృద్ధి శాఖ ఈ మేరకు నూతన ఉత్తర్వులు జారీ చేసింది. ప్రధానంగా రెండు వేల ఇరవైలో జారీ చేసిన జీఓఎంఎస్ నంబర్ ఏ స్థానంలో జీఓఎంఎస్ నంబర్ తొంభై ని ప్రభుత్వం తీసుకువచ్చింది. గతంలో తెలంగాణ భూ క్రమబద్ధీకరణ నియమాలు రెండు వేల ఇరవై ప్రకారం registered sale deed, registered deed, title డీడ్లో ఉన్న ఆమోదం లేని లేఅవుట్లను మాత్రమే పరిగణలోకి తీసుకునేది. అయితే కొత్త సవరణల ప్రకారం registered gift deed, registered exchange deed మాత్రమే పరిగణలోకి తీసుకున్నారు. ఈ కొత్త సవరణల ద్వారా ఎక్కువ మంది తమ భూములను క్రమబద్ధీకరించకోబట్టి అవసరముంటుంది. ప్రభుత్వం ఈ ప్రక్రియను వేగవంతం చేయడానికి ఆన్లైన్ సేవలను కూడా అందుబాటులోకి తెచ్చే యోచనలో ఉంది. భూముల క్రమబద్ధీకరణ ద్వారా ప్రభుత్వానికి ఆదాయం సమకూరడమే కాకుండా పౌరులకు వారి భూములపై చట్టపరమైన హక్కులు లభిస్తాయి. ఇదిలా ఉండగా Layout regularisation scheme L R S కింద రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇరవై శాతం రాయితీ కూడా ప్రకటించింది. గతంలో రెండు వేల ఇరవైలో Lrs పథకం ప్రకటించగా వచ్చిన ఇరవై పాయింట్ ఆరు లక్షల దరఖాస్తుల్లో ఇప్పటి వరకు ఎనిమిది లక్షల పరిష్కారమయ్యాయి. మిగిలిన దరఖాస్తుల పరిష్కారం కోసం ఫిబ్రవరిలో ఓటీఎస్ ప్రకటించారు. తెలంగాణ ప్రభుత్వం Lrs రాయితీ గడువును మే ముప్పై ఒకటి వరకు పొడిగించారు. గతంలో ఈ గడువును అనేకసార్లు పొడిగించారు. ఫిబ్రవరిలో ప్రకటించిన వన్ టైం సెటిల్మెంట్ గడువు మొదట మార్చి ముప్పై ఒకటి వరకు ఉండగా, ఆపై ఏప్రిల్ చివరి వరకు, ఆ తర్వాత మే మూడవ తేదీ వరకు పొడిగించారు. ఇపవరి మళ్లీ పెంచి ఆదాయాన్ని సమకూర్చున్న పనిలో ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఈ సవరణలు, గడువు పొడిగింపు ద్వారా ప్రభుత్వం అక్రమ లేఅవుట్లలోని ప్లాట్ల యజమానులకు మరింత వెసులుబాటు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకుంది.
Lrs అనేది తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఒక పథకం. దీని ద్వారా అక్రమ లేఅవుట్లలోని ప్లాట్లను క్రమబద్ధీకరించుకునే అవకాశం కల్పిస్తుంది. సరైన అనుమతులు లేకుండా వేసిన లేఅవుట్లలో స్థలాలు కొనుక్కున్న ప్రజలకు ఇది ఊరటనిస్తుంది.